Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఏడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే తగ్గింది అని చెప్పచ్చు. రీజన్ వచ్చేసి పెద్దగా అంటే క్వాలిటీ లేనటువంటి వాటికి ఏమాత్రం ప్రైజెస్ అయితే వెళ్ళడం లేదండి. అందులోనూ పాత టమోటా తోటల నుంచి అలాగే పెట్టుకున్నారు కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు. సో ఆ పాత టమోటాకి అయితే ఇంకా అసలు డిమాండ్ అయితే లేదండి. సో ఇదే రీజను. అండ్ ఫస్ట్ కటింగ్ కాయలు అండ్ ఫస్ట్ క్రాప్ కటింగ్ కాయలు మాత్రానికే సో ప్రైజెస్ వేస్తున్నారు. అంతో ఇంతో క్వాలిటీలు మంచిగా ఉంటేనే వెళ్తున్నాయి. సో ఇదైతే గమనించగలరు ఫార్మర్స్ అన్న వాళ్ళు. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఇరవై రెండు వేల బాక్సులు అండి. ట్వంటీ టూ థౌజండ్ బాక్సెస్ వచ్చింది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి. సో నిన్నటితో పోలిస్తే స్టాక్ అయితే తగ్గింది. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.